B9 news కి స్వాగతం. నల్గొండ జిల్లా మిర్యాలగూడలో డీజే సౌండ్ యూనియన్ ఆధ్వర్యంలో యజమానులు, వర్కర్లు ఆందోళన చేపట్టారు. పట్టణంలో ర్యాలీ నిర్వహించి ఎమ్మెల్యేకి వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా డీజే యూనియన్ నాయకులు మాట్లాడుతూ, డీజే సౌండ్ వృత్తిలో కొనసాగుతున్న తమకు ప్రభుత్వం డీజే వినియోగంపై విధించిన ఆంక్షల మూలంగా వృత్తికి దూరమయ్యే పరిస్థితి ఏర్పడిందన్నారు. తద్వారా జిల్లాలోని 500 కుటుంబాలు పూట గడవక రోడ్డున పడే పరిస్థితి దాపురించిందన్నారు. తెలంగాణ ఉద్యమాన్ని మొదలుకొని ప్రస్తుత రాజకీయ పార్టీల బహిరంగ సభలకు, స్వామివార్ల ఊరేగింపులకు, పండుగలకు డీజే వినియోగం తప్పనిసరైన పరిస్థితుల్లో తాము ఈ వృత్తిలో కొనసాగుతున్నామన్నారు. నేడు ప్రభుత్వం డీజేపై ఆంక్షలు విధించడంతో ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడిందని చెప్పారు. ప్రభుత్వ సూచనల మేరకు డీజేను వినియోగిస్తామని, ఆంక్షలు ఎత్తివేయాలని కోరారు.
కొంచెం వెనక రా అంటనా, అందరు వస్తారు.
అందరు ఊరికి పోయారు సెలవులు పెట్టి మాట్లాడాలి. ఏదన్నా అంటే మా ఎస్పీ గారి మాట్లాడు. అసలు పర్మిషన్ ఇగో మొత్తం ఇప్పుడు ఇక్కడే ఉన్నారు నాకు మొత్తం.
శ్రీయుత గౌరవనీయులైన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, నల్గొండ జిల్లా ఎస్పీ గారికి, మన మిర్యాలగూడ డిఎస్పీ గారికి, మిర్యాలగూడ సిఐ గారికి, ప్రజెంట్ ఎమ్మెల్యే బిఎల్ఆర్ గారికి మా డీజే యూనియన్ తరఫున మీకు విజ్ఞప్తి చేస్తున్నాను సార్. మా డీజే వర్కర్స్ అండ్ పిల్లలు వీళ్ళంతా జీవన ఉపాధి కోసం డీజే చేస్తున్నారు సార్. వీళ్ళందరికీ జీవన ఉపాధి కలగాలి. మీరు తమ వంతు సాయంగా మాకు సపోర్ట్ చేయాలి. ఎందుకంటే డీజే అనేది వాస్తవంగా ఇబ్బందికరమైన విషయం అయినా కూడా, ఎందుకంటే దాని మీద ఆధారపడి ఉన్నాం. అంటే నిరుపేద కుటుంబానికి సంబంధించినటువంటి వాళ్ళు సార్. వీళ్ళందరికీ మీరు కొన్ని నిబంధనలు పాటించి సక్రమంగా కొన్ని టైం టేబుల్స్ పెట్టేసి సౌండ్ కూడా ఇంత లిమిట్లో పెట్టాలని వాళ్ళకి ఒక సూచనలు ఇస్తే ఆ సూచనలు బట్టి మేము డీజేని వాడటం జరుగుతుంది సార్. ఎందుకంటే మీ ఈ వృత్తిని నమ్ముకొని ఉన్నారు. ఆ వృత్తిని నమ్ముకొని ఉన్నటువంటి ఏ అయితే నిరుపేద కుటుంబానికి సంబంధించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళంతా బజార్న పడటానికి అవకాశం ఉంది సార్. దయచేసి మీ ప్రభుత్వం నుంచి అంటే మేము కోరేది ఏంటంటే సార్, డీజే అనేది ఈ నమ్ముకొని ఉన్నాం కాబట్టి దానికి ఎలాంటి ఇబ్బందులు కాకుండా మీ జాగ్రత్త పాటిస్తాం. మీరు కొంత పర్మిషన్ ఇవ్వండి సార్. అంటే కొంత టైమింగ్స్ని, కొంత లిమిట్ని, క్రమశిక్షణను ఏ విధంగా పాటించాలో ఆ విధంగా మేము నడుపుకుంటాం సార్. ఇంకోటి ప్రభుత్వాన్ని కూడా మరీ మరీ డిమాండ్ చేస్తున్నాం సార్. ఎందుకంటే ఈ డీజే మీద చాలామంది పిల్లలు ఆధారపడి ఉన్నారు, కొన్ని వందల మంది ఆధారపడి ఉన్నారు. కాబట్టి మీరు మాకు కొన్ని టైం టేబుల్స్ పాటించేసి మీరు చేస్తే ఖచ్చితంగా మేము జాగ్రత్త పాటించి డీజేలు వాడతామని మీకు తెలియజేస్తున్నాం.